మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
డిజైన్ హెవీ డోలా ఫ్యాబ్రిక్లో వస్తుంది. న్యూ డిజైన్ వచ్చిందండి.
Satin border.
photo print Design వస్తుందండి.
Okay sir.
క్లారిటీగా ఈజీగా షార్ట్ కట్గా మా అక్క చెల్లెలు అర్థం చేసుకున్నట్టు ఇది విస్కోస్ ఫ్యాబ్రిక్ అంటారండి దీన్ని. చాలా బాగుంటుంది.
Okay sir. స్టోన్ వర్క్ చక్కగా మెరుస్తుంది అండ్ శారీ కూడా క్రషింగ్ వచ్చిందండి. ఫుల్ క్రషింగ్ వర్క్ మొత్తం ఫుల్ వచ్చేసి.
క్రషింగ్ ఉంది, చాలా బాగుంది. ఫుల్ ఉంది వర్క్ మొత్తం ఫుల్ ఉందండి. జిమ్మిచ్చు చెల్లెలు, జిమ్మిచ్చు అక్క, ఇది చెల్లమ్మ.
జిమ్మిచ్చు చెల్లెలా? ఆహా, ఓకే.
Silver zari lines plus silver zari work కూడా ఉందండి, ప్లస్ థ్రెడ్ వర్క్ కూడా ఉంది.
అవును, థ్రెడ్ వర్క్ కూడా ఉంది. శారీ మొత్తం ఇలా వస్తుంది.
మొత్తం ఫుల్గా బ్లౌజ్ దాకా చూడండి, ఫుల్గా ఉంటుంది వర్క్ మీకు.
దీన్ని కూడా ఓకే. అంటే గుంటూరులో కారం ఎంత ఘాటుగా ఉంటుందో శారీలో కూడా అలా ఉందన్నమాట.
బోర్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ అంటే గుంటూరు కారంకే ఫేమస్ అండి.
ఓకే సార్. అవును, okay.
చూడండి కోడియాక్ బ్రాసోలో ఎన్నో డిజైన్స్, ఎన్నో కలర్స్, ఎన్నో మోడల్స్ ఉన్నాయి. ఇలా చూడండి.
So hi friends, once again welcome back to our channel Mana Bazar. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి the best collection అండి. సో ఎప్పటికప్పుడు వీడియోస్లో మీకు the best ఇస్తానే ఉన్నాము, కానీ ఈసారి కూడా చాలా చాలా అదిరిపోయిన వెరైటీస్ అయితే.
అవునండి, సూపర్ ఉన్నాయి. ఈసారి అయితే ఇంకా చాలా చాలా యూనిక్ కలెక్షన్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి వెరైటీస్.
Okay.
మీరు వెరైటీస్ చూసారంటే చూస్తుండిపోతారు. అలాంటి రకాలు, అలాంటి మోడల్స్, అలాంటి వెరైటీస్ ఉన్నాయండి.
And వన్ మోర్ థింగ్, ఇంకొకటి ఏంటంటే సార్, మీకంటే ఎక్కువ నేనే ఫేస్ చేస్తున్నాను. madina షాపా అమ్మా అని అడుగుతారు కాల్ చేసి. సో madina షాప్ కాదండి, madina అనేది ఒక ఏంటంటే మార్కెట్ పేరు.
మార్కెట్ పేరు, ఏరియా పేరు. ఈ ఏరియా పేరు ఇక్కడ మార్కెట్ సరౌండింగ్ అంతా ఏరియా పేరు madina మార్కెట్ అంటారు.
అవును,
ఈ మార్కెట్ పేరే madina మార్కెట్. ఈ madina మార్కెట్లో madina సర్కిల్ దగ్గర మీకు లగన్ షా శారీస్ అదనమాట.
అది
ఇది కూడా మీకు madina సర్కిల్ ఏరియాలోనే వస్తుంది లగన్ షా శారీస్ కూడా.
పాపం అంటే తెలియని వాళ్ళు కూడా, కొంచెం పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఉంటారు ఉంటారు ఉంటారు
సో మీకు తెలియాలంటే పూర్తిగా మీకు వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
అంతే.
అండ్ అడ్రస్ కోసం కావాలి అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాము.
అవును
అండ్ చాలామంది మార్నింగ్ 9, 10కి కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అని అడుగుతున్నారు.
అవును, లిఫ్ట్ అలా కాదండి. అసలు యాక్చువల్లీ ఏంటంటే షాప్ టైమింగ్ అనేది 10:30 to 9:30 shop timing, ఆఫ్లైన్.
అది
ఆన్లైన్ మీకు 11 to 8 ఉంటుంది అనమాట.
ఓకే.
అది టైమింగ్.
సో ఈ టైమింగ్స్లో మీకు కాల్ చేస్తేనే రెస్పాండ్ అనేది ఉంటుంది. సో మీరు వచ్చేసారని షాప్ నుంచి వాళ్ళు కూడా రావాలి కదా తొందరగా. సో ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి. అండ్ ఒక్కసారి మళ్ళీ ఒకసారి అడ్రస్ కూడా ఒకసారి క్లారిటీగా చెప్పండి.
అడ్రస్ చూడండి, అందరికీ మళ్ళీ క్లారిటీగా చెప్తాను. అఫ్జల్గంజ్ తర్వాత వచ్చే నయాపూల్ అందరికీ తెలుసు. నయాపూల్ ఎలా క్రాస్ అవుతారో కొంచెం ముందుకు వస్తే madina సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గర ఒకటే ఆప్షన్ మీరు చూడండి, రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి సర్కిల్ క్రాస్ చేయాలా, లేకపోతే యూటర్న్ తీసుకోవాలా, లేకపోతే చార్మినార్ రోడ్ వెళ్ళిపోవాలా. మీరు సర్కిల్ కూడా క్రాస్ చేయకూడదు, చార్మినార్ రూట్ కూడా వెళ్ళకూడదు, యూటర్న్ మళ్ళీ తీసుకోవాలి.
అంటే మళ్ళీ యూటర్న్ తీసుకుంటే ఆ యూటర్న్ కొట్టిన తర్వాత మళ్ళీ ఆ రోడ్ మళ్ళీ నయాపుల్కే వెళ్తుంది. ఎలా అయితే యూటర్న్ తీసుకుంటారో లైన్లో షోరూమ్స్ కనబడితే first left. Easy address, by walkable distance Madina circle నుంచి 1 మినిట్లో మీరు మా షాప్ వేర్ హౌస్ దగ్గరికి వచ్చేయచ్చు.
వచ్చేసేయచ్చు.
ఎందుకంటే చాలా షార్ట్ కట్, మీకు రోడ్ పాయింట్లోనే ఉందన్నమాట. అంటే అది యూటర్న్ తీసుకుని ఇలా వస్తారు కస్టమర్స్, పర్చేస్ చేస్తారు, మళ్ళీ అదే రోడ్కి మళ్ళీ ఇలా తీసుకొని వెళ్ళిపోతారు.
అవును. వెళ్ళిపోతారు.
అంత ఈజీ అనమాట మీకు మొత్తం.
మదీనాలో షాపులు కనుక్కోవాలంటే చాలా కష్టము.
చాలా కష్టం.
కానీ లగన్ షా శారీస్ మాత్రం చాలా ఈజీ.
మీరు లగన్ ఈజీ అడ్రస్. మీరు మదీనా లోపలికి వెళ్ళారనుకోండి, అక్కడ చాలా గల్లీలు, చాలా వీధులు, చాలా సందులు నడుచుకుంటూ పోవాలా, మళ్ళీ సరుకు అంతా నడుచుకుంటూ తేవాలా. ఇక్కడ అలా ఇబ్బంది ఏముండదు. ఈ రోడ్ పాయింట్కే ఉంది. మీరు ఇలా యూటర్న్ తీసుకుని రోడ్ పాయింట్కి ఇలా వస్తారు, చాలా మంది కస్టమర్స్ వస్తారు, పర్చేస్ చేస్తారు, అదే రోడ్ పాయింట్ నుంచి మళ్ళీ వెళ్ళిపోతారు. అంటే వెళ్ళే రూట్ కూడా ఇదే, వచ్చే రూటు వెళ్ళే రూటు రెండు ఒకటే రూట్ అనమాట.
వెళ్ళిపోతారు. రెండు ఒకటే.
అది మీకు చాలా ఈజీ అడ్రస్ కూడా చాలా ఈజీ.
ఓకే.
ప్లస్ ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ మీ కాల్ కనెక్ట్ అవ్వట్లేదు, లేకపోతే మీ కాల్కి రెస్పాన్స్ ఇవ్వట్లేదు అంటే మీకు హెల్ప్ లైన్ నెంబర్ కూడా కనబడుతుందండి. ఆ హెల్ప్ లైన్ నెంబర్ కూడా మీరు కాల్ చేసుకొని తొందరగా కంప్లైంట్ కూడా ఇవ్వచ్చండి. ఈరోజు మేడం వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే సార్.
స్టాక్ కూడా మీరు చూస్తున్నారు కదండి, మొత్తం క్లియర్గా క్లారిటీగా క్లియర్ అవుతూనే ఉంది.
అవును. క్లియర్ అయిపోతుందండి అసలు వెరైటీ అంటే మళ్ళీ తెప్పిస్తున్నారు.
అంటే అయిపోతుంది, వేడి వేడి పకోడీ ఐటమ్ డైలీ వస్తుంది అదనమాట.
వస్తుంది అలా.
ఫస్ట్ ఐటమ్ ఈరోజు చాలా స్పెషల్ డిజైన్ అండి. ఈ డిజైన్ హెవీ డోలా ఫ్యాబ్రిక్లో వస్తుంది.
ఓకే.
న్యూ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఓకే సార్. అది పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు అండి. మొత్తం కంప్లీట్గా శారీలో జరీ బార్డర్,
శారీ అంతా కూడా చూడొచ్చు. చక్కగా టూ సైడ్స్ కూడా జెరీ బోర్డర్ ఇచ్చేసారు. అండ్ మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా వస్తుంది. బాగుంది సార్ శారీలో.
న్యూ కలర్ అండి.
కలర్స్ న్యూగా ఉన్నాయి.
అన్ని కలర్స్ న్యూ ఉన్నాయి ఇందులో ఈసారి మీకు.
ఓకే.
చాలా బాగున్నాయండి, కలర్ మ్యాచింగ్ సూపర్గా ఉంది. చూడండి colours.
Okay.
Fancy item, light వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎండాకాలంలో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. కాటన్ బేస్ ఐటమ్ అనమాట, సూపర్గా ఉంటుంది.
సో చూసారా, ఎండాకాలంలో కూడా మీకు ఎలాంటి సేల్ అయితే ఎలాంటి రకాలు ఉంటాయని సార్ కూడా ఎంత జాగ్రత్తగా ఆలోచిస్తున్నారు.
ఇంకా మా ఎక్స్పెరిమెంట్ అంతా దీనిపైనే ఉంటుంది.
అంతే.
మేము ఏంటంటే శారీ సైంటిస్ట్స్ అనమాట, శారీస్ని సైంటిస్ట్ అనమాట.
అవును. శారీ సైంటిస్టులు. Okay.
అంటే ఎప్పుడు ఏది అవసరం ఉంది, ఎలాంటి రకాలు కావాలి, ఎలాంటి రకాలు ఉంటే సేల్ అవుతాయి, అలాంటివే మేము ఇస్తూ ఉంటామండి.
Okay.
ఇది మీకు మేడం ప్రైస్ కూడా only 299 rupees, 299.
Only for 299. Okay.
Next item madam super బెంబర్ georgette. బెంబర్ జార్జెట్లో satin border.
Satin border
మార్కెట్లో అన్ని 500 ప్లస్ రేటుల్లో ఉన్నాయండి బాక్సెస్లో.
కన్ఫర్మ్గా సార్.
చూడండి, ఇది ఎలాగా కొంగు చూడండి, మొత్తం కంప్లీట్గా శారీ డిజైనింగ్ చాలా బాగుంటుంది.
ఓకే. ఇది చూసారు ఎంత బాగుందో, టూ సైడ్స్ చక్కగా satin border.
ఇది photo print Design వస్తుందండి, చాలా బాగుంటుంది.
Okay.
Super quality, super design.
And blouse.
ఇది ఇలాగా Blouse కూడా సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. ఇది చూడండి, ఇది మొత్తం శారీ డిజైన్ చూసారు కదండి.
Okay.
ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, కలర్స్ చాలా బాగున్నాయి, సూపర్ Colours ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
Okay.
ఇది చూడండి, చాలా బాగున్నాయి కలర్స్.
అసలు కలర్ కాంబినేషన్, శారీ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి చక్కగా.
కొత్త కలర్స్ అండి ఇవన్నీ కూడా, న్యూ కలర్స్ అనమాట. చూడండి ఇలాగా న్యూ కలర్ కాంబినేషన్. బాబా ఎన్ని ఉన్నాయి, 8 కలర్స్.
8 కలర్స్
8కి 8 కూడా టాప్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్ చార్ట్ అయితే. మరి cost sir?
Only 350 rupees.
Only for 350.
350, 350 రూపాయలు.
Okay, నార్మల్గా హోల్సేల్లోనే 550 ఉంటుందండి, కానీ ఇక్కడ మీకు 350.
అవును, Only 350 rupees.
Okay sir.
Next item చాలా బాగుంటుందండి, కొత్తలో కొత్త ఐటమ్ విస్కోస్.
విస్కోస్
విస్కోస్ ఫ్యాబ్రిక్లో మీకు జరీ బార్డర్ అండి, టూ సైడ్స్ కూడా, ప్లస్ టజల్స్. బాబా కొత్తగా ఉంది ఫ్యాబ్రిక్, లైన్స్, డిజైనింగ్ చాలా బాగుంది. వాళ్ళ ఫ్యాబ్రిక్లో కూడా లైన్స్ ఉన్నాయండి, మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి.
లైన్స్ ఉన్నాయి చక్కగా, లైట్ వెయిట్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో కూడా షైనీగా కనిపిస్తుంది.
చూడండి చూడండి,
అసలు కలర్స్ ఫ్యాబ్రిక్ అయితే చాలా హైలైట్ ఉంది. ఇది మొత్తం టోటల్ శారీ. మరి బ్లౌజ్ లేదు సార్ ఇందులో.
సపరేట్ అదే జరీ బార్డర్ది మంచి బూటీస్ది ఇలాగ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో కూడా అదే జరీ లైన్స్ కూడా ఉంటుంది.
ఓకే
విస్కోస్ ఫ్యాబ్రిక్ క్లారిటీగా ఈజీగా షార్ట్ కట్గా మా అక్క చెల్లెలు అర్థం చేసుకున్నట్టు ఇది విస్కోస్ ఫ్యాబ్రిక్ అంటారండి దీన్ని.
okay sir.
చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుందండి.
Okay sir.
Quality super quality, super design,
Colours కూడా అన్నీ బాగున్నాయండి చక్కగా, కలర్ కాంబినేషన్స్.
చాలా బాగున్నాయి చూడండి కలర్స్ అయితే. అబ్బా సూపర్ అదిరిపోయండి కలర్లు అయితే. ఇది చూడండి ఎలా ఉన్నాయో చూసారా కలర్స్,
అవును, ఇది కూడా చూడండి చక్కగా బ్రౌను అండ్ మెరూన్కి గ్రీన్.
చాలా ఫ్యాన్సీ కలర్. మెరూన్కి గ్రీన్ అయితే టాప్ అండి. చూడండి బా చాలా బాగున్నాయి,
అవును, అన్నీ బాగున్నాయండి. ఇది బాగాలేదు అని చెప్పడానికి లేదు colour combination.
Super colours.
మరి cost sir?
Only 390 rupees, 390.
Only for 390. Okay,
Next item చాలా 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 బాగుంటుందండి, చాలా చాలా fancy unique item, highlight item.
వచ్చేసింది మళ్ళా highlight. Okay, దాంతో ఈసారి క్రషింగ్ ఇచ్చారా సార్?
Madam మొన్న క్రషింగ్ మొన్న మేడం కూడా ఈ వెరైటీస్ చూసి సార్ మీరు ఎక్కడి నుంచి తెస్తారండి ఇవి, మాకు ఎక్కడ కనబడవా అంటున్నారు.
అవును, అంటే పెద్ద పెద్ద షోరూమ్స్లో అయితే చూస్తాం సార్, నార్మల్గా రీటైల్ షాప్స్లో కూడా తక్కువ ఇలాంటి రేర్ కలెక్షన్.
షోరూమ్స్లో ఉంటాయి, చాలా తక్కువ ఈ కలెక్షన్ లేదు,
That ఇంకా హోల్సేల్ అంటే అసలుకి ఎవరు డేర్ కూడా చేయలేరు.
చేయరు.
ఎంత మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చింది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ స్టోన్ వర్క్ చక్కగా మెరుస్తుంది అండ్ శారీ కూడా క్రషింగ్ వచ్చిందండి, ఫుల్ క్రషింగ్ వర్క్ మొత్తం ఫుల్ వచ్చేసింది ఇక్కడ చూడండి.
చాలా బాగుంది వర్క్ అయితే, క్రషింగ్ ఉంది, చాలా బాగుంది, ఫుల్ ఉంది వర్క్ మొత్తం ఫుల్ ఉందండి. చూడండి ఫుల్గా వర్క్ వస్తుంది, సూపర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులోని.
ఓకే,
మేడం బ్లౌజ్ కూడా ఫుల్గా వర్క్ ఉందండి లోపల. ఇక్కడ బ్లౌజ్ చూడండి మేడం, బ్లౌజ్లో కూడా ఫుల్గా వర్క్, బ్లౌజ్లో కూడా ఫుల్గా వర్క్, కిందన బార్డర్ హెవీగా.
బ్లౌజా? ఆహా, ఇక్కడ ఓకే. ఆహా, ఈసారి హెవీగా ఇచ్చేసారు. ఇది హ్యాండ్స్కి ఇట్లా బోర్డర్ వచ్చేస్తుంది హెవీగా. మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా ఇలా బుటీస్ ఇచ్చారు. ఓకే సార్,
ఇది చూడండి ఇందులో మేడం మీకు కలర్స్ కూడా చూపిస్తా. దీని లుక్ కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి లుక్ వైజ్గా.
చాలా బాగుంది. మంచి లైట్ పేస్టల్ కలర్స్ వచ్చినట్టున్నాయి.
ప్లస్ వడ్డనం బెల్ట్ కూడా ఉందండి ఇందులోని, ఇలాగా చిన్న వడ్డనం బెల్ట్ వస్తుంది.
Okay,
ప్లస్ ఇందులో ఉన్న colour matching
light pink, baby pink and ఇది చూడండి చాలా బాగుంది, మంచి cream Milky white.
off white, milky white, ఇది చూడండి ఎల్లో లెమన్, Light violet colour,
light అన్నీ హైలైట్ ఉన్నాయి సార్ అసలు కలర్స్ అయితే ఈసారి మంచి 6 కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
బా సూపర్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
మరి కాస్ట్ సార్?
కాస్ట్ ఇది మేడం చూడండి, మీరు చెప్పేలా షోరూమ్స్లో అయితే 3000 అలా ఇస్తున్నారండి.
ఈజీ ఉంటుంది సార్.
మనం ఓన్లీ 1020 రూపీస్,
3000, 1020.
1020 రూపీస్ అంతే
ఎంత బెస్ట్ ప్రైస్ ఉందో చూసారా అసలుకి.
మేడం. ఇది కూడా item non stop sale, repeat repeat
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే సార్, ఇంట్లో ఉండి కూడా ఎప్పుడు రొటీన్గా అమ్మే శారీస్ కాకుండా ఇలాంటివి కూడా మీరు ఒక సేల్ చేయొచ్చు అని కాన్సెప్ట్ తీసుకొచ్చారు చూసారా, ధైర్యం ఇచ్చారు ఫస్ట్.
కాకుండా చేయొచ్చు. ఇచ్చాం అంటే ఒక ధైర్యం ఇచ్చాం. అంటే నేను ఫస్ట్లో ఈ కాన్సెప్ట్ తెచ్చినప్పుడు చాలా ఫాస్ట్గా తీసుకున్నారు మా అక్క చెల్లెలు, చాలా ఫాస్ట్గా తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, రెగ్యులర్గా regular wear items, daily wear items, కొంచెం ఫ్యాన్సీ అనేది ఏమీ లేదు.
అవును.
ఫ్యాన్సీ జాగాలో పట్టు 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 అయిపోయింది అంతే.
అవును.
అందరి బీరువాల్లో 50-50 చీరలు పట్టు చీరలు ఉంటాయి ఈజీగా. ఇంకా ఆ పట్టు చీరలతో మీకు విముక్తి ఇప్పిస్తున్నాం అనమాట ఫ్యాన్సీ శారీస్తో.
అవును నిజంగా. ఎందుకంటే పట్టు అనగానే కొంచెం కాస్ట్ అయిపోతుంది, లేదు డైలీ వేర్ అంటే సింపుల్ అయిపోతుంది.
అవును,
ఈ రెండిటికి భిన్నంగా చక్కగా వర్క్ శారీస్.
అయిపోతుంది. చాలా క్లాసీగా ఉంటుంది, లుక్గా ఉంటుంది. మీరు ఒక చిన్న ఫంక్షన్ పెద్ద ఫంక్షన్లో కూడా కట్టుకున్న నలుగురు మీరు చూసి అడుగుతారు ఇది ఎక్కడ కొన్నారంటే లగన్ షా శారీస్ అని చెప్పాలి.
జస్ట్ ఆ ఒక్క పేరు చెప్పండి చాలు.
చాలు. ఇది చూడండి,
ఓకే.
చాలా బాగుంటుందండి. ఇది కూడా మీకు
ఆహా! మంచి సమ్మర్ వెరైటీలా ఉందండి.
సమ్మర్
ఎందుకంటే మొత్తంగా చక్కగా క్లాసీగా ఉంది. అండ్ మనకి వీవింగ్ లైన్స్ వచ్చినాయి శారీ మొత్తం కూడా.
అంటే బాగుంటుంది వర్క్, లేస్ కూడా ఉందండి.
చిన్న వర్క్ లేస్ కూడా ఇచ్చారు సార్.
అంటే ఇది ఫ్యాబ్రిక్ మీరు కొంచెం ఈజీగా అర్థం చేసుకోవాలంటే జిమ్మిచ్చు చెల్లెలు, జిమ్మిచ్చు అక్క, ఇది చెల్లమ్మ, అది
జిమ్మిచ్చు చెల్లెలా? ఆహా! ఓకే. అక్క చెల్లెల్ని.
అక్క చెల్లెలు, జిమ్మిచ్చు అక్క, ఇది చెల్లి.
ఓకే.
అంటే ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది, దగ్గర దగ్గర జిమ్మిచ్చు టైప్లో ఉంటుంది.
ఓకే.
ప్లస్ బ్లౌజ్ సూపర్,
ఆహా! బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్ అండి, అస్సలు చెప్పవసరం లేదు. ఇది నియర్లీ నేను చెప్పేస్తున్నాను సార్, 1 మీటర్ తీసుకోవాలంటే ఈజీగా 400 సార్.
ఈజీగా ఈజీగా ఉంటుంది.
ఎందుకంటే నేను తీసుకున్నాను ఆల్రెడీ, నేను తీసుకున్నాను.
మీరు తీసుకున్నారు 400లో.
1 మీటర్ 400 రూపీస్ నార్మల్గా ఛార్జ్ చేస్తారు బ్లౌజ్కి.
అవునండి. ఇది చూడండి కలర్ మ్యాచింగ్ ఎలా ఉన్నాయి చూసారండి. కలర్స్ కూడా చాలా ఫ్యాన్సీ అండ్ యూనిక్ కలర్స్ అండి.
చాలా బాగున్నాయి. చిన్న సెట్ 5 కలర్స్ వచ్చినాయి.
5 కలర్స్, cost ఓన్లీ 490 రూపీస్.
మరి ఇక్కడ లగన్ Shah శారీస్లో కాస్ట్ 490యా?
90 రూపాయల్లో చీర, మీకు 400 రూపాయలు బ్లౌజ్.
అవును కదండి, చాలా షాకింగ్ అయిపోయిందండి.
ఓన్లీ 490 రూపీస్
ఎందుకంటే అసలు 400 రూపీస్ నియర్లీ బ్లౌజ్ వర్కే ఛార్జ్ చేస్తారు, ఫ్యాబ్రిక్ వర్క్ అలా ఉంటుంది.
వస్తున్నాయి. ఈజీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
90 రూపాయలకి చీర ఇచ్చేస్తున్నారు.
అంటే నేను ఇచ్చే ఈ రేట్స్ కరెక్ట్ హోల్సేల్ రేట్స్. ఇలాంటి correct wholesale Rates మీరు కొంటే మీ బిజినెస్ సక్సెస్ అవుతుంది.
top up sir.
నెక్స్ట్ ఇంకా క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్స్ వచ్చేసాయండి.
ఆహా, ఇది కూడా చూస్తుంటే చక్కగా టజిల్స్ చూస్తేనే అర్థమైపోతుంది శారీ లుక్.
కొత్త కాన్సెప్ట్ చూడండి, చూడండి సూపర్ టజల్స్ అండి, ఫ్యాన్సీ టజల్స్, చాలా బాగుంది చూడండి.
అవును. అండ్ పళ్ళు, అబ్బా శారీ ఫ్యాబ్రిక్ అయితే అసలు సూపర్ ఉంది సార్. అసలు బోర్డర్ కూడా చూడండి, చక్కగా డిజిటల్ ప్రింట్ స్టైల్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ మనకి బ్లౌజ్ చాలా చాలా బాగుంది సార్ నిజంగా.
చాలా కొత్త కలర్ కాంబినేషన్, సూపర్గా ఉంది. ప్లస్ ఇందులో చూడండి, బాక్సెస్లో పెడితే నేను అర్థమవుతుంది, బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది.
తీసి పెడతాను కలర్ మ్యాచింగ్, ఎందుకంటే ఇలా చూస్తేనే మీకు దీని కలర్ కాంబినేషన్ మోడల్ వెరైటీ ఈజీగా అర్థమవుతుందండి.
ఆహా! ఓకే.
ఇది చూడండి, ఇలా ఉంటాయి Colours, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా.
Okay sir.
ఇది చూడండి, ఈ కలర్ చూసారా ఎలా ఉందో, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా.
చాలా బాగుంది అన్ని.
ఇది చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
Okay. 8 colours sir?
Total 8 colours with catalogue combo box ప్యాకింగ్లో ఉంటుందండి.
8 colours. ఈజీగా సేల్ అయిపోతుందండి, ఎందుకంటే కొత్త వెరైటీ, కొత్త కలర్ కాంబినేషన్స్, కొత్త డిజైన్స్.
ఈజీగా సేల్ అయిపోవడం కాదండి, ఎగిరిపోతుంది. ఎందుకంటే విత్ క్యాటలాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో ఓన్లీ టు ఓన్లీ మీకు 410 రూపీస్లో, 410 రూపాయలు.
ఎగిరిపోతుంది. అవునా? 410 సూపర్.
చాలా బాగుంటుంది. 410లో ఇలాంటి మోడల్ అంటే ఇంకా ఆగదండి, ఎగిరిపోతుంది.
అవును సార్.
ఇంకా నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా చాలా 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 new concept, new model, చాలా బ్యూటిఫుల్గా ఉందండి మోడల్.
okay. అవును. మొత్తం ఇవి జరీ కదా సార్?
జరీ లైన్స్ ఉందండి, silver zari lines plus silver zari work కూడా ఉందండి, ప్లస్ థ్రెడ్ వర్క్ కూడా ఉంది.
సిల్వర్గా. అవును. థ్రెడ్ వర్క్ కూడా ఉంది. శారీ మొత్తం ఇలా వస్తుంది.
మొత్తం ఫుల్గా బ్లౌజ్ దాకా చూడండి, ఫుల్గా ఉంటుంది వర్క్ మీకు.
దీన్ని కూడా ఓకే.
బ్లౌజ్ దాకా ఫుల్గా వర్క్, బ్లౌజ్లో కూడా ఫుల్ వర్క్.
బ్లౌజు <chuckles>
బ్లౌజ్ ఏముందో ఈరోజు స్పెషల్ బ్లౌజ్ చూపిద్దాం ఇందులో మేడం.
అవునా?
చూడండి, రెడీమేడ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ చూడండి,
ఓకే. ఆహా! అదిరిపోయిందండి నిజంగా.
ఇలాగా
అసలు చూసారా దాంతో క్వాలిటీ, మీకు ఫ్యాబ్రిక్ చూడొచ్చు.
సూపర్ ఇగోండి, చాలా బాగుంటుంది,
ఫైన్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. మనకి హెవీ వర్క్ వచ్చేసింది.
చాలా బాగుందండి బ్లౌజ్ అయితే సూపర్. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఇది
సార్ మార్కెట్‌నే అంటే చెప్పాలంటే హల్చల్ చేసేస్తున్నారని చెప్పొచ్చు. <chuckles>
అంటే వెరైటీస్లో మీకు వెరైటీస్ ప్లస్ రేట్స్లో.
అవును. అదే. హ్మ్.
ఇది చూడండి ఎలా ఉంది మోడల్, సూపర్ ఉంటుంది.
ఇంట్లో ఉండి కూడా బిజినెస్ చేసుకోవడంలో లేడీస్‌కైతే మంచి సపోర్ట్ ఇస్తున్నారు.
ఇది చూడండి,
అంటే మేము కూడా ఏం తక్కువ కాదు.
కాదు
చక్కగా షాప్స్ వాళ్ళకి పోటీ ఇలాగా ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకోవచ్చు మీరు.
అది ఇంట్లో ఉండే మీరు మంచి మంచి షోరూమ్స్కి టక్కర్ ఇవ్వచ్చండి.
అవును.
ఇది కూడా మేడం ప్రైస్ ఓన్లీ 890 రూపీస్లోనే, 890లో readymade blouse work.
890 ఓన్లీ. 8 అన్నీ.
Next అయితే సూపర్ ఐటమ్ అండి, సిరోస్కి వర్క్ ఫుల్గా బార్డర్లో, అది కూడా లేస్ బార్డర్ వచ్చి ఫుల్గా వర్క్ అండి.
ఓకే. హ్మ్.
అంటే శారీ పైన వర్క్ ఉంది, సపోర్ట్కి బ్యాక్ సైడ్ మీకు ఇలా లేస్ బార్డర్ ఉంటుంది అనమాట బ్యాక్ సైడ్, అంటే దీనికి సపోర్ట్ ఉండాలి సిరోస్కి, అందుకు ఫుల్గా మొత్తం ఫుల్.
ఆ! ఓకే. అవును. చూసారా శారీ మొత్తము. అండ్ చాలామంది అనుకుంటారు సో పండగలు అయిపోయినాయి ఏం కొత్త రకాలు వస్తాయా అనుకుంటున్నారు కదా. సో ఇప్పుడు ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది.
ఇంకా ఎప్పుడు కొత్త రకాలని ఉండదు లగన్షా శారీస్లో.
బ్లౌజ్.
నేను కేర్ పెద్ద మాట కాదండి, కస్టమర్స్ కూడా ఒక ఫ్లోలో వస్తున్నారు.
హ్మ్.
మేడం చెప్పేలాగా 7 గంటలు 8 గంటల నుంచి వెయిటింగ్ చేస్తున్నారు, కూర్చుంటున్నారు.
అవును.
10:30కి లగన్షా శారీస్ ఎలా ఓపెన్ అవుతుందో మొత్తం గుంపలు గుంపలుగా వస్తున్నారు. కూరగాయలు కొనేలాగా రాత్రి 9 గంటల వరకు కొనుక్కుంటూ వెళ్తూనే ఉన్నారు.
ఇప్పుడు లగన్షా శారీస్ అంటే మొత్తంకి మీకు అంటే మనది ఒక్కటే సార్, ఎక్కడ బ్రాంచ్ లేదు.
ఓన్లీ సింగిల్ బ్రాంచ్
కానీ ఏరియా ఏరియాలోకి లగన్షా బ్రాంచెస్ లాగా చిన్న చిన్న వాళ్ళు పెట్టేస్తున్నారు.
పెట్టేస్తున్నారు. ఇది చూడండి, ఇంట్లో ఉండి సేల్ చేసుకోవచ్చు.
అంటే ఇంట్లో ఉండి సేల్ చేసుకునే వాళ్ళండి. అలా.
చాలామంది షాప్స్ వాళ్ళు ఇంట్లో అమ్మేవాళ్ళు అందరూ ఆల్ డిస్ట్రిక్ట్స్ చాలామంది, ఇంకా ఎన్నో మంది వస్తారండి చాలామంది. మేము ఎందుకంటే రాత్రి ట్రాన్స్పోర్టింగ్ అది చేస్తాం, అప్పుడు ఊరు పేర్లు చెప్తూ ఉంటారు, అప్పుడు మాకు ఐడియా వస్తుంది ఇక్కడి నుంచి వచ్చారు, అక్కడి నుంచి వచ్చారు. ఆంధ్ర, తెలంగాణ మొత్తం, Rayalaseema, Karnataka side, out of మాది తమిళనాడులో నాన్ స్టాప్ కస్టమర్స్ ఉన్నారు.
Karnataka sir, Karnataka. అవును. తమిళనాడు. అవును.
తమిళనాడు మొత్తంలోని నాన్ స్టాప్ కస్టమర్స్. అది కూడా ఎలా తెప్పిస్తారు తెలుసండి వాళ్ళు. ఇప్పుడు మన వాళ్ళు సెట్ వైజ్ ఎలా తీసుకుంటారో వాళ్ళు సెట్ వైజ్ కాదు, ఈ ఒక చీరలో 100 చీరలో, అందులో ఒక 100, ఇందులో ఒక 100, కలర్కి 100 100 పీసులు అలా తీసుకుంటారు.
అలా తీసుకుంటారు.
8 కలర్స్కి 800 శారీస్ అలా తెప్పిస్తారు.
ఓకే.
అంటే ఆ సైడ్ అలా సేల్ అవుతున్నాయేమో. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే సెట్ వైజ్ తీసుకుని సేల్ చేస్తుంటారు.
అవును.
కొన్ని మంది యూనిఫామ్ సింగిల్ కలర్స్ కూడా తీసుకుంటున్నారు మన వాళ్ళు కూడా.
ఓకే.
అక్కడ అలా చాలా మంది కట్టుకుంటున్నారు, అక్కడ బాగా నడుస్తున్నాయేమో. మేడం ఈ సిరోస్కి వర్క్ కూడా heavy work, price only 420 rupees, 420.
Only for 420. Okay sir.
ఇంకా నెక్స్ట్ గుంటూరు కారం.
గుంటూరు కారం.
గుంటూరు పేరు వచ్చిన వెంటనే మేడం కరెంట్లో వచ్చేస్తారు. చూడండి చాలా బాగుంటుందండి మోడల్, సూపర్గా ఉంటుంది. ఒరిజినల్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం జరీ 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 ఉంటుంది. ఐటమ్ పేరు నిజంగా గుంటూరు కారం అండి ఇది.
అవునండి. ఎందుకంటే చూసినారా, నిజంగా గుంటూరుకి తగ్గట్టుంది శారీ కూడా. కారం అంటే గుంటూరులో కారం ఎంత ఘాటుగా ఉంటుందో శారీలో కూడా అలా ఉందన్నమాట.
Border colour matching blouse, అంటే గుంటూరు కారంకే ఫేమస్ అండి.
ఓకే సార్. అవును.
చూడండి కలర్ మ్యాచింగ్. ఇప్పుడు మేడం చెప్పేలాగా చూడండి, లడ్డూకి తిరుపతి ఫేమస్, మీ గుంటూరుకి కారం ఫేమస్, హైదరాబాద్కి లగన్షా శారీస్ ఫేమస్.
అబ్బా! ఒక డైలాగ్‌లో చెప్పేశారు సార్.
అంటే శారీస్కి ఫేమస్ లగన్షా శారీస్.
ఓకే. అంతే.
ఇది చూడండి విత్ క్యాటలాగ్ కాంబోలో madam only 320 rupees, 320.
Only for 320.
ఇక్కడ కూడా మేడం ఈ ఐటమ్ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా కోడియాక్ బ్రాసో.
Okay. అవును.
ఇది చూడండి కోడియాక్ బ్రాసోలో ఎన్నో డిజైన్స్, ఎన్నో కలర్స్, ఎన్నో మోడల్స్ ఉన్నాయి.
కొడియాక్ బ్రాసో. ఓకే.
ఇలా చూడవచ్చు, చాలా బాగున్నాయి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో.
ఆహా! ఇయన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కదా సార్ మొత్తము.
ఇవన్నీ వేడివేడి పొకడి ఇప్పుడే వచ్చాయండి స్టాక్, చాలా బాగుంది, ఫుల్ సేల్ అవుతున్నాయి.
ఓకే. మీకు ఎన్ని డిజైన్ కావాలి, ఏ డిజైన్ నచ్చితే ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చండి.
మీ ఇష్టం, ఎన్ని బండల్స్ కావాలంటే 6 పీస్ సెట్ ఉన్నాయి, 8 పీస్ సెట్ ఉన్నాయి, ఇలా చూసుకోవచ్చండి.
హ్మ్.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి డిజైన్లు.
అవును. మరి ఇవి కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తారా sir?
ఓన్లీ 269 rupees, 269, 269 రూపాయలండి.
Only for 269. Okay sir.
ఇంకా Next కూడా మంచి క్యాట్లాగ్లో ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్.
Okay.
మొత్తం ఇది జరీ అండి, ప్రింట్ మైకా జరీ Print వచ్చి కిందన మీకు photo print border, digital print కన్నా ఇంకా హై లుక్లో ఉంటుంది ఫోటో ప్రింట్, చాలా బాగుంటుంది, సూపర్గా చూడండి.
Okay. అవును సార్. చక్కగా అసలు చాలా క్లాసీగా కనిపిస్తుంది. చాలా క్లారిటీ ఉందండి ఆ డిజైన్ ఒక్కసారి చూసుకుంటే.
కొంగు కూడా చాలా బాగుందండి.
ఇది.
చూడండి కొంగు వచ్చే టజల్స్ కూడా చాలా బాగున్నాయి. కొంగు look, sari look, border zari look చాలా బాగుంటుంది.
అవును. హ్మ్.
మెత్తగా ఉంటుంది. మళ్ళీ చూడండి క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్.
చాలా సాఫ్ట్‌గా ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
Blouse heavy mica print blouse, heavy mica print sari design.
Okay sir.
ఇది మీకు సింగిల్ డిజైన్లోనే కలర్ మ్యాచింగ్ ఉంటుందండి. ఇలాగా 8 కలర్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి కలర్స్ అన్నీ కూడా.
ఓకే.
నాకు చూడండి, ఇది చూడండి మొత్తం 8 కలర్స్.
హ్మ్.
ఇది కూడా విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో only 520 rupees, 520.
Only for 520. మంచి క్లాసీ వెరైటీ అండి. చాలా బాగుంది.
చాలా బాగుంటుంది అండి మోడల్.
Okay sir, next.
Next plastic box కాంబోలో ప్యాకింగ్లో సూపర్ క్వాలిటీ అండి. New quality, new work design, కొత్త Fabric, కొత్త డిజైన్.
Okay.
చూడండి చాలా బాగుంది. ఇది కూడా మొత్తం అది కూడా చాలా దగ్గర దగ్గర ఉన్నాయండి, మన కంటి చూపు కన్నా దగ్గరగా ఉన్నాయి.
మొత్తం లైన్స్ వచ్చినాయి సార్. అవును, చాలా దగ్గరకు ఉన్నాయి. అవును, మంచి ఫ్యాన్సీ టజల్స్.
ఇది చూడండి గ్యాపే లేదు. టజల్స్ చాలా బాగున్నాయి చూడండి, ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి.
ఓకే, ఇది శారీ అంతా.
మొత్తం ఇదంతా శారీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ సూపర్. ఇది చూడండి లుక్ ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్ది, షైనింగ్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి.
ఓకే సార్.
ఇందులో వచ్చే బ్లౌజ్ చాలా చాలా హై లుక్ బ్లౌజ్ అండి.
స్మూత్ నెట్ మీద మనకి వర్క్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో కాంబినేషన్లో.
చూడండి చూడండి ఇలా వస్తుంది వర్క్. మంచి హెవీ స్టోన్స్ ఉన్నాయి, అదే స్టోన్స్ మళ్ళీ వడ్డనం బెల్ట్ కూడా ఉన్నాయి, బెల్ట్ కూడా వస్తుంది, ఫ్రీ సైజ్ వడ్డనం బెల్ట్ కూడా వస్తుందండి ఇలాగా.
ఓకే సార్. అవును, ఫ్రీ సైజ్. ఓకే.
చాలా బాగుంది, మొత్తం ఫ్రీ సైజ్ బెల్ట్ ఉందండి. చూడండి ఇందులో కలర్స్ సూపర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
ఓకే,
ఇచ్చోండి కలర్ మ్యాచింగ్ చూసారా, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్, చాలా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ కూడా.
ఇచ్చోండి New colours అండి, మొత్తం 6కి 6 కూడా కొత్తలో కొత్త కలర్స్ ఉన్నాయండి.
6 colours sir. Okay sir, new colours.
ఇచ్చోండి కాంబో ప్యాకింగ్లో ఉంటుంది ఇలాగా, చాలా బాగుంటుందండి, మోడల్ సూపర్గా ఉంటుంది. చూడండి బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది ఇలాగా, ఇలా చూడొచ్చు.
Saris మొత్తం కూడా చూడొచ్చు. కలర్స్ అనేవి ఎంత బాగున్నాయో చూడండి.
వడ్డనం బెల్ట్ వస్తుందండి, మళ్ళీ పరస్ పట్టుకోండి మేడం అంటే పరస్ రాదు, ఓన్లీ బెల్ట్ వస్తుంది.
<laughs>
మళ్ళీ పరస్ ఎందుకు లేదంటారు, పరస్ రాదు, వడ్డనం బెల్ట్ అయితే వస్తుంది.
ఓకే, అవును, అలా కూడా మీకు డౌట్ వస్తుంది కదా.
అదే అదే ఇదిగోండి
ఓకే, అంటే పర్స్ పట్టుకుంటే అంత స్టైల్గా ఉంటుంది అని అర్థం.
స్టైల్గా ఉంటుంది, మీరు కూడా పర్స్ పట్టుకోండి.
<chuckles> మరి cost sir?
Only 540 rupees, 540.
Only for 540. Okay sir,
ఇంకా ఒరిజినల్ ప్యూర్ విస్కోస్లో సూపర్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. విస్కోస్లో వచ్చే జరీ లుక్ చాలా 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 బాగుంటుంది.
చాలా బాగుంటుందండి.
Plus gap border,
మీకు చూడండి గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్లో చక్కగా డార్క్ కలర్స్ వచ్చింది sir.
dark heavy dark colours, heavy మంచి డార్క్ కలర్స్ది బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఓకే, మగ్గం వర్క్.
చూడండి ఇలాగ మగ్గం వర్క్ బ్లౌజ్, మంచి ప్యూర్ క్వాలిటీ పైన. చూడండి బ్లౌజ్ కూడా free size, big size blouse వస్తుందండి. చూడండి ఫుల్గా వర్క్ బూటీస్ ఇలా ఉంటుందండి బ్లౌజ్.
ఓకే సార్. హ్యాండ్స్కి అంతా అసలు సేమ్ మనం వర్క్ చేయించుకుంటే ఎలా ఉందో అలా నీట్గా వచ్చేసింది వర్క్.
ఇది కూడా బాక్స్ ప్యాకింగ్లో ఉంటుందండి. బాక్సెస్లో నుంచి నేను తీసి చూపిస్తా, అంటే మీకు sari colour contrast matching border plus blouse కూడా తెలియాలా ఎలా ఉందో క్లియర్గా ఇలా పెడితే అర్థమవుతుందండి మీకు.
క్లియర్గా అర్థమవుతుంది కదా. ఓకే
చూడండి కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ చూడండి చాలా బాగున్నాయి కలర్ మ్యాచింగ్.
ఓకే. మరి cost sir?
Only 970 rupees, 970.
970. Sir ఇది ఇప్పుడు సెట్ వైజ్గా తీసుకోవాలా లేకపోతే ఇప్పుడు సెట్ వైజ్?
ఇది ఇప్పుడు సెట్ వైజ్, ఎందుకంటే అందరూ ఇప్పుడు సెట్ వైజే తీసుకుంటున్నారు చాలా మటుకు.
ఓకే, అవును.
సింగిల్స్ అయితే ఎవరు అడగట్లేదు కూడా, అందరూ సెట్ వైజే తీసుకుంటున్నారు.
ఓకే
నాన్ స్టాప్గా వస్తుంది, సెట్ వైజే సేల్ అవుతుందండి.
ఓకే సార్.
ఇంకా next item madam digital softy. Digital సాఫ్టీలో మంచి print design, super quality, super design అండి, చాలా బాగుంది.
చాలా రోజులు అయిపోతుంది కదా సార్ మనం ఈ వెరైటీ చూపించి కూడా.
ఇచ్చోండి ఈ వెరైటీ ఇచ్చోండి,
కొత్త డిజైన్ తీసుకొచ్చేసారు ఈసారి.
కొత్తలో కొత్త వేడి వేడి పకోడీ లాంటి డిజైన్,
ఓకే, లేట్గా వచ్చిన లేటెస్ట్ డిజైన్.
Latest design.
అండ్ మనకి ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
అసలు నిజంగా డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి.
సింపుల్గా ప్రతి డిజైన్లో ఈసారి మీకు 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్, చిన్న సెట్, 4 కలర్స్, ఇలా లైట్, ఇలా డార్క్, విత్ ఫోటో ప్యాకింగ్లో, ఇలా కవర్ ప్యాకింగ్, ఇవన్నీ అవేనండి.
చిన్న సెట్టా? 4 కలర్స్ ఓన్లీ. ఇక్కడ ఉన్నాయి సార్ ఇవన్నీ అవేనా? ఓకే.
ఇప్పుడే వేడివేడి పకోడీ ఐటమ్ ఓపెన్ చేసాం, పార్సల్ ఇక్కడ పెట్టేసామండి. చూడండి, ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి. అప్రాక్స్ 100 డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయండి.
అవునా?
మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు తీసుకోవచ్చు, ఎన్ని సెట్స్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఓకే.
ప్రైస్ ఓన్లీ 565 రూపీస్, 565, 565 రూపాయలు.
565? నిజంగా మార్కెట్లో కూడా ఇప్పటికి కూడా 750 రేంజ్లో నడుస్తుంది, కానీ
ఈజీగా ఉంది 750 రేంజ్. నేను wholesale to wholesale rate only 565 rupees అమ్మిసుకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు.
మీరు హోల్సేల్గా అమ్మేసేయచ్చు 750. Okay sir.
అది
సో కలెక్షన్ అయితే ఈరోజు నిజంగా అదిరిపోయినాయి అని చెప్పాలి. వేడివేడి పకోడీలతో పాటు జిలేబీలు అన్నీ ఇచ్చేసారు, స్వీట్స్ రకాలు అంత బాగున్నాయండి.
అన్నీ ఇచ్చేసాము.
ఇక్కడ చూడండి, మీకు చక్కగా పట్టు వచ్చేసింది, ఫ్యాన్సీ పట్టు, వర్క్ బ్లౌజ్ వచ్చేసింది, ప్యూర్ విస్కోస్ వచ్చినాయి సార్, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్స్, రెడీమేడ్స్ అన్ని రకాలు వచ్చేసాయండి.
అవును, విస్కోస్ కూడా వచ్చింది, అన్నీ
ఇన్ని రకాలు వచ్చినా మీకు అన్ని రేట్లు కూడా చాలా చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. అండ్ లగన్షా శారీస్ కోసం మీరు చాలామంది ఇంకా వెయిట్ చేస్తుంటారు, అలాంటి వాళ్ళకి బెస్ట్ వీడియో అయితే అందించేశారనమాట. సో డైరెక్ట్గా విజిట్ చేయండి, విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి, అప్డేటెడ్ కలెక్షన్స్.
చాలా వెరైటీస్ ఉంటాయి. కలెక్షన్స్ అయితే డైలీ వస్తూనే ఉంటాయండి. మీరు కూడా వచ్చినప్పుడు చూస్తారు కదండి, డైలీ పార్సల్స్ దిగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి.
అవును సార్, అవును సార్,
ఇంకా చెప్తున్నా కదండి, ఇప్పుడు కూరగాయల లారీలు ఉదయం ఉదయం మీకు మండికి డైలీ ఎలా వస్తాయో అలా స్టాక్ వస్తూ ఉంటుంది, అలా వెళ్తూ ఉంటుంది అనమాట. ఈజీగా అర్థమయ్యేలా చెప్పాను మీకు ఇంకా.
అంతే.
అదే. Okay, thank you madam, thank you.
Okay sir, thank you sir.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.